Hello friends, welcome back to our channel. నేను ఈ సంక్రాంతికి నేను చేసుకున్న పిండి వంటలు పక్కా కొలతలతో మీకు చూపిస్తున్నానండి. ముందుగా అయితే మనము అరిసెలు అనేది ప్రిపేర్ చేసుకుందాము. నేను టూ కప్స్ బియ్యం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. వీటిని వాటర్ లేకుండా మనము స్ట్రైన్ చేసేసుకొని వీటిని మనము మిక్సీలో పిండిగా మిక్సీ పట్టుకుందామండి. పిండి మిక్సీ పట్టుకున్న పిండిని మనము జల్లించుకుందాము. ఇలా జల్లించుకొని మనము పిండి అనేది ఆరిపోకుండా మనము గట్టిగా అద్ది పెట్టుకున్నామంటే ఆరిపోదు. ఇది పక్కన పెట్టేసుకొని నేను బెల్లానికి పాకానికి కావాల్సిన బెల్లం తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ అనేది పోసేసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకున్న తర్వాత ఏమైనా నలకలు ఉంటాయేమోనని స్ట్రైన్ చేసేసుకున్నానండి. ఇలా స్ట్రైన్ చేసుకున్న దాంట్లో మళ్ళీ బెల్లం నీళ్ళు అనేది పోసేసి పాకం అనేది పట్టేసుకున్నానండి. చూడండి, పాకాన్ని మనము ఒక బౌల్లో వాటర్ పోసేసుకొని పాకం వచ్చిందా రాలేదా అనేది ఇలా చెక్ చేసుకుంటే మనకి ఈజీగా పాకం అనేది వచ్చిందా రాలేదని చేతికి ఇలా వచ్చింది అని అంటే పాకం అనేది వచ్చేసినట్టే అండి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని మనము పిండి అనేది వేసుకోవాలండి. మీరు స్టవ్ ఆపేసుకొని పిండిని వే కలుపుకోండి. ఇలా మనం ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకు ఉండలు లేకుండా ఇలా పిండి అనేది నీట్గా కలుపుకున్నామంటే అయిపోతుంది. దీనిపైన కొంచెం నెయ్యి రాసి మనము ఆరిపోకుండా పిండిని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ ఏదన్నా ఒక పాల ప్యాకెట్ కానీ నూనె ప్యాకెట్ కానీ ఇలా తీసుకొని మనము ఉండలు చేసుకొని ఇలా అరిసెల్లాగా ఒత్తుకోవాలండి. పక్కన మనము నూనె అనేది పెట్టేసుకొని మనం ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇలా ఒత్తుకోవాలి. వాటిపైన మీకు నువ్వులు కావాలంటే నువ్వులు కానీ అట్లా చల్లుకొని వేసుకొని ఇలా నూనె కాగిన దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్క అరిసె వేసుకొని మనము చేసుకోవాలండి. మనకి ఆ వైపు ఈ వైపు కాలిన కాలితే ఆ వైపు టర్న్ చేసేసుకొని మీ దగ్గర అరిసెలు చెక్కలు లేకపోతే మీరు ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ప్లేట్లో ఏదన్నా చెక్క ఉంటుంది కదా తీసుకొని ఒక మనము ఇలా పప్పు ఎనుపుకునే దాంతో ఇలా ఒత్తేసుకున్నామంటే నూనె అనేది రాకుండా నీట్గా అరిసె అనేది వస్తుందండి. ఇలానే అన్నీ చేసేసుకుందాము.
అరిసెల్ని చాలా ఈజీగా, చాలా పద్ద నీట్గా మనము ఎవరు కొత్తగా చేసుకునే వాళ్ళైనా ఈజీగా చేసుకునేలాగా నేను నేనైతే చేసుకున్నానండి. ఇప్పుడైతే మనము ఇంకొక రెసిపీ వచ్చేసి మురుకులండి. నేనైతే ఒక దాంట్లో పిండి బియ్యపు పిండి అనేది ఒక కేజీ తీసుకున్నాను. ఒక కేజీకి కాల్ కేజీ పుట్నాల పప్పు, కాల్ కేజీ వచ్చేసి మినపప్పు వేయించి పెట్టుకున్నానండి. ఇలా వేయించేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ రెండు కలిపేసి ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం బియ్యపు పిండిలో ఈ పిండి అనేది కలుపుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కలిపి పిండి అనేది మిక్స్ చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకొని మనము బటర్ ఉండే బటర్ వచ్చేసి మనం హీట్ చేసి పెట్టుకున్న బటర్ని ఇందులో కలిపేసి మనము వీటిని బాగా ఈ పిండిని అనేది రఫ్ చేసినట్టు మనము కలుపుకున్నాము అని అంటే మనకి ఈ పిండి అనేది ముద్దకు అనేది వచ్చిన తర్వాత మనము కొంచెం వాటర్ పోసుకుంటూ మనము బి మొనబ్బుల పిండిలాగా మనము కలుపుకోవాలండి. చపా ఇలా పిండి కలుపుకున్న తర్వాత పక్కన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. ఇందులో మురుకులు అనేది వేసేసుకుంటున్నానండి. ఇలా మురుకులు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకొని మురుకులు అనేది వేసేసుకొని ఇది వేగిన తర్వాత తీసేసుకొని ఇలా అన్నీ మొత్తం చేసేసుకున్నామంటే మురుకులు అనేది రెడీ అయిపోతాయి. ఈజీగా ఎవరి సహాయం లేకుండా ఇలా మురుకులు అనేది చేసేసుకోండి. ఇంకొక రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. ఇది వన్ మంత్ నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసుకునేలాగా మీకు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఒక బాండలు పెట్టేసుకొని అందులో టూ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మనము ఈ నేతిలో వేయించేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని తర్వాత టూ కప్స్ వచ్చేసి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఇది బాగా వేగిన తర్వాత మనం పచ్చి కొబ్బరి అనేది ఒక కప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి వేగడానికి టూ స్పూన్స్ వచ్చేసి నేను నెయ్యి అనేది వేసుకొని వేయించేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అనేది బాగా వేగితేనే మనకి ఎక్కువ రోజులు రవ్వ లడ్డు అనేది నిల్వ ఉంటుందండి. ఇదైతే మనకి వేగింది. ఇది పక్కన తీసేసి పెట్టుకొని అదే బా ప్యాన్లో వచ్చేసి ఒక కప్పు షుగర్ అనేది వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని షుగర్ని కొంచెం తీగ పాకం వచ్చేలాగా మనము పట్టుకుంటున్నామండి. మనకొచ్చేసి షుగర్ అనేది కరిగిపోయింది కదా, ఇప్పుడు మనము చేతికి ఆ షుగర్ని తీసుకున్న తర్వాత మనకి తీగ పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ కొబ్బరి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని మనం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కొద్దిగా మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా మిల్క్ యాడ్ చేసుకుంటే మనకి ఉండకనేది బాగా వస్తుంది. మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత అవి కూడా వేసేసుకొని కలుపుకొని మనం ఉండల్లా చేసేసుకోవడమే అంతే. రవ్వ లడ్డు చాలా ఈజీగా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఎంతో రుచికరంగా ఉండే రవ్వ లడ్లు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కజ్జికాయలండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందు చూసేద్దాము. చాలా టేస్టీగా, చాలా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనము ఒక బౌల్ తీసేసుకొని అందులో టూ కప్స్ వచ్చేసి గోధుమ పిండి, హాఫ్ కప్ వచ్చేసి ఉప్మా రవ్వ, కొంచెం సాల్టు, వేడివేడిగా నూనె అనేది ఇందులో వేసుకొని బాగా రఫ్ చేసినట్టు ముద్దకొచ్చేలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని లోపలికి స్టఫింగ్ అనేది చూద్దాము. ఇప్పుడు కొద్దిగా పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకొని కొబ్బరి అనేది తురుము పట్టేసుకొని వాటిల్లో కలిపేసుకుంటున్నానండి. పుట్నాల పప్పు నేనైతే ఇందులో బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బెల్లం యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి కూడా వేసుకొని దీన్ని బాగా కలిపేసుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని మనం చపాతీ పిండిలా కలుపుకున్నాం కదా, అందులో ఉండలు తీసేసుకొని మనము చపాతీలాగా రోల్ అనేది చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఇలా చపాతీలాగా చేసేసుకొని మనము ఇప్పుడు వచ్చేసి మనకి కజ్జికాయ చెక్క లేకపోయినా ఈజీగా మనం చేత్తో ఎలా చేసుకోవాలో మీకు అది చూపిస్తాను. కజ్జికాయ చెక్కతోటి మనం ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు ముందుగా చూపిస్తానండి. ఇలా కజ్జికాయ చెక్క తీసేసుకొని అందులో మనం చేసి పెట్టుకున్న పొడిని ఉంది కదా, ఆ పొడిని ఇలా వేసేసుకొని చుట్టూరు కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ స్ప్రెడ్ చేసేసుకొని గట్టిగా ప్రెస్ చేసామంటే పిండి అనేది బయటకు వస్తుంది. మిగిలిన పిండి తీసేసుకొని మనం ఇలా కజ్జికాయలాగా చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం చెక్క లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానన్నాను కదా. ఒక చేత్తో చపాతీ తీసుకొని ఆ చపాతీలో ఇలా పిండిని అనేది సర్వ్ చేసేసుకొని చుట్టూరు మనకి చ పిండి అనేది పడకుండా చూసుకొని మనం నీట్గా ఇలా ప్రెస్ చేసేసామంటే కజ్జికాయలాగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ఫోక్ స్పూన్ కానీ అలా తీసుకొని గీతల టైప్ పెట్టేసుకున్నామంటే మనకి కజ్జికాయ అనేది రెడీ అయిపోతుందండి.
ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండల్ తీసుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకొని ఇలా వన్ బై వన్ వేసుకుంటూ మనము మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకున్నామంటే కజ్జికాయ అనేది మనకి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా చాలా బాగుంటాయండి కజ్జికాయలు. మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇలా పండక్కి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you for watching.